నెల్లూరు ప్రజానాట్య మండలి సభ్యులు సిపిఎం పార్టీ నేత పెంచలయ్య హత్యకు నిరసనగా జిల్లా వ్యాప్త పిలుపు మేరకు ఆత్మకూరులో సిపిఎం పార్టీ నేతలు బంద్ నిర్వహించారు. నేటి తెల్లవారుజాము నుండి ఆత్మకూరు ఆర్టీసీ డిపో నుండి బస్సులను నిలిపివేసి పట్టణంలో బంద్ నిర్వహించారు. పట్టణంలోని అన్ని షాపులను మూసివేస్తూ నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. సిపిఎం పార్టీతో పాటు పలు ప్రజా సంఘాల కార్యకర్తలు కూడా ఈ బంద్కు మద్దతుగా పాల్గొన్నారు. బంద్ను నిలిపివేయమని పోలీసులు ఆందోళనకారులను కోరారు. ఈ సమయంలో కొద్దిసేపు ఇద్దరి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది.
జోహార్ జోహార్ కామ్రేడ్ పెంచలయ్య. దయచేసి మ్యాన్ హ్యాండిల్ చేయకండి, మేము శాంతియుతంగా చేస్తున్నాం. పాలకులను ప్రశ్నించండి, గంజాయిని ప్రోత్సహిస్తున్న పాలకులను నిషేధించండి, గంజాయిని వెంటనే నిషేధించండి, గంజాయిని వెంటనే.
నెల్లూరు పట్టణంలో ఈ యొక్క డ్రగ్స్ కి వ్యతిరేకంగా ప్రధానంగా గంజాయి అమ్ముతున్నటువంటి వారికి వ్యతిరేకంగా పోరి పోరాడినటువంటి సిపిఎం పార్టీ కార్యకర్త పెంచలయ్యని హత్య చేయడం జరిగింది. మేము అడుగుతున్నాం ఈ ప్రభుత్వాన్ని, ఈ పాలక వర్గాల్ని, అయా ఒక మాఫియా హత్య చేసే వరకు వెళ్ళిందంటే దానికి కారణం మీ ప్రభుత్వం కాదా అని చెప్పి మేము సిపిఎం పార్టీగా ప్రశ్నిస్తున్నాం. ఏమైంది మీ ఇంటెలిజెన్స్? ఏమైంది మీ వ్యవస్థలో? ఏమైంది మీ స్పెషల్ బ్రాంచ్? ఇవన్నీ మరుగున పడిపోయినాయా? కేవలం మీరు అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరించి వారు చేసేటువంటి ఇసుక మాఫియాకి, వారు చేసేటువంటి గ్రావెల్ మాఫియాకి అండదండలుగా ఉండడం తప్ప పిల్లకాయలు అన్యాయం అయిపోయేటువంటి డ్రగ్స్ మాఫియాని అరికట్టలేనటువంటి పరిస్థితి ఉన్నారు. మేము సూటిగా ఎస్పీ గారిని ప్రశ్నిస్తున్నాం, అమ్మా ఇప్పటికైనా ఈ యొక్క డ్రగ్స్ మీద మీరు దృష్టి పెట్టండి. ఈ నెల్లూరు జిల్లాలో డ్రగ్స్ కి వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి పోరాటాలకి మద్దతు ఇవ్వండి. అదే రకంగా ఈ యొక్క మాఫియాలని జిల్లా నుంచి తరిమి కొట్టాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా మీ చర్యలు లేని పక్షంలో మేము ప్రజా మద్దతుతోటి మీ యొక్క అరాచకాల్ని ఆపడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మనం చేస్తున్నాం.